శ్రీమద్గురు నిరంజనం గురుదేవాయ నమః. వేమనస్వామి చెప్పు ఈ పద్యంలో తాత్కాలికమైన సుఖమును శాశ్వతమైన సుఖమును పోల్చి ఆ రెంటి విలువను తెలియజేసేటువంటి పద్యమే ఈ పద్యం. అది ఎలాగంటే, అల్ప సుఖములెల్ల నాశించి మనుజుండు బహుళ దుఃఖములను బాధపడును, పరమ సుఖమునంది బ్రతుకంగ నేరడు విశ్వదాభిరామ వినురవేమ. కొద్దిపాటి సుఖముల చేత ఆనందించేటువంటి మానవుడు అవి శాశ్వతమని తెలుసుకోలేక బహుళ దుఃఖములను, అనేక దుఃఖములను ప్రాప్తిస్తూ ఉంటాయి. ఎందుకు? తాను భ్రాంతి రహితుడు కాకపోతే సుఖ దుఃఖములు అనేటువంటివి రెండు మానవునికి రెండు ఉంటాయి. బహుళ దుఃఖములు అనేటువంటివి తాను లేకపోతే ఉండవు. తను లేనిదే పరమసుఖమని, పరమసుఖము శాశ్వతమైన సుఖాన్ని పొందే మార్గము తెలియలేక పోతూ ఉన్నాడు అనే భావం. అల్పము అంటే కొద్ది కొద్ది సుఖాలు అనుభవిస్తుంటాడు, పోతుంటాడు. సుఖము అంటే మనోల్లాసం, మనస్సు తృప్తి పొందడం, హాయి, హాయిగా ఉంది నాకు, సంతోషం, సుఖం. తన సంతోషమే తనకు స్వర్గము, తన దుఃఖమే తనకు నరకము అని సుమతికారుడు చెప్తాడు.
అంటే ఈ సుఖము అంటే ఏమిటిది, ఎట్లా ఉంటుంది అంటే పంచేంద్రియముల ద్వారా పంచ విషయాదులను ఆస్వాదించడము సుఖం. చెవుల ద్వారా మంచి శబ్దములను, చర్మము ద్వారా శీతాకాలము వెచ్చటి గాలిని, వేసవిలో శీతల గాలిని అనుభవించడము, కండ్ల ద్వారా మంచి దృశ్యాలను చూసి ఆనందించడము, నాలుక ద్వారా మంచి రుచులను షడ్రుచులను చూసి ఆస్వాదించడము, ముక్కు ద్వారా మంచి గంధములను సెంటు, పన్నరు, అత్తరు, సుగంధ ద్రవ్యాలను ఆస్వాదించడము, ఈ సుఖాలు విశేష సుఖాలు అంటారు. దీంట్లో విషయాల చేత ఆనందించేటి. దీంట్లో పెద్దది నిద్ర. ఎన్ని ఉండినా నిద్రకు సాటి రావు. నిద్ర కూడా ఎంతసేపు, గంట 2 గంటలు గాఢ నిద్ర అయితే బాగుంటుంది. దాంట్లో మళ్ళీ కళ కలిగితే మళ్ళీ అది దుఃఖమే, కలత నిద్ర అంటారు. గాఢ నిద్రలో కొంతసేపు సౌఖ్యాన్ని పొందుతాడు. ఇవి కాకుండా తను లేనటువంటి స్థితి ఏదైతే ఉంది అది తను ఎన్నడూ అంటని స్థితి, తను లేక అనుభవించేది ఏదైతే ఉందో అది బ్రహ్మానందం పరమసుఖదం. ఆ బ్రహ్మానందం పరమసుఖం కేవలం జ్ఞానమూర్తి. ఆ పరమసుఖం శాశ్వత సౌఖ్యాన్ని కేవలము గురుజ్ఞానము చేత జ్ఞానాజ్ఞానములు గాని యొక్క ఆ బోధ చేత శాశ్వత ఆనందమును పొందుతాడు. పుట్టితే సుఖదుఖములు ద్వంద్వములు ఉండయి. పుట్టకుండా ఉండేటువంటి గురువు ద్వారా వెతుకున్నప్పుడు తను లేడు కాబట్టి అది తిప్పలు లేవు. రావడము పోవడం, పుట్టడం సావడం తిప్పలు లేని అదే పరమసుఖం, శాశ్వతమైన సుఖం. ఆ సుఖము పరసుఖము అంటారు. అది నొంది ఈ శరీరం ఉండగానే శరీరం లేదని తెలుసుకోవడం, బ్రతుకంగా లేడు నేరడు. పరమసుఖాన్ని పొంది మన బతకడం అంటే ఏమిటి అంటే ఆ సౌఖ్యాన్ని పరమపద మార్గమును తెలుసుకొని ఈ సుఖ దుఃఖములని ద్వంద్వములతో ఉండేటటువంటివే కానీ ఈ శాశ్వతమైనవి కాదు. సుఖము కానీ దుఃఖము కానీ ఈ రెండు కూడా శాశ్వతములు కావు, ఇవన్నీ ఒట్టి అని తెలుసుకోబడినటువంటి వాడే వాడు మానవుడు, వాడు దేవాది దేవుడు, పరమపురుషుడు అని. దీనికే పెద్దలు అనేక విధములుగా భాగవతములు కూడా సంసారం అనేటువంటి విశేషకాలు పడి పోతా ఉంటాడు దైవాన్ని గానక అని. వాసుదేవ శ్లోక వార్తలాలించుసు కాలంబునే పుణ్యుండు గడుపుచుండు అతని ఆయువు దక్క నన్యుల ఆయువుల్ ఉదయాస్తమానంబుల ఉగ్రకరుండు వంచించి గొనిపోవ వాడది ఎరుగక జీవింతు పెక్కేన్లు సిద్ధమనుసు అంగనాపుత్ర గేహ రామా విత్తాది సంసారహేతుక సంగ సుఖము దగిలి వర్తింప కాలంబు తరి ఎరిగి దండధర కింకరులు వచ్చి తాండనములు చేసిగొనిపోవ పుణ్యంబుజేయ నేరక పాపరైతినని ఇట్లు పలవరించు. పుణ్యము శాశ్వత పుణ్యం చేయక ఈ సంసారంలో భార్య పుత్రులు ధన కనక వస్తు వాహనములు అనేటువంటి సుఖాల్లో పడి ఆ మరణాన్ని తెలుసుకోలేక మరణం అనేటువంటి బహుళ దుఃఖం. నీవు ఉన్నప్పుడు అన్నీ దుఃఖాలే, నువ్వు లేనప్పుడే అదే పరమసుఖము అని చెప్తే బాలరామ స్వాములు వారు తన గీత పద్యాల్లో ఈ విధంగా చెప్తారు. ఏమని అంటే, ఇట్టిదే సౌఖ్యమును సూచి ఇచ్చయించు ముందు రాగల చేటు తానెందు తెలియడగట వెర్రిలో వెర్రయి అల్పమతుడు కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ అని ఆయన చెప్తే, సదానంద యోగి చెప్తాడు. ఆయన వేడుకైయుండు ముందర విషయ సుఖము, ఇంతకుముందు చెప్పుకునే విషయాలతో ఇంద్రియములతో అనుభవించేటి వేడికైయుండు ముందర విషయ సుఖము వెనుకబడదోయు సంసార వనదిలోన కాదిది సుఖము కాదు సుఖం విధి మీసాల మీది తేనే. ఈ మీసాల మీద తేనె తాగేటప్పుడు రెండు బొట్లు ఎంటికలు తగులుకుంటే అవి నాలుకతో అంటే ఏం సౌఖ్యం వస్తుంది? ఒక 2-3 చెంచాలు తాగితే కానీ ఆ తీపి తెలియదు. బొట్టు మీ ఎంటికలకు తోలుకోండి, మీసాల మీద ఎంటికలు ఉంటాయి, అయ్యే మీసాలు. దాంట్లో తాగేటప్పుడు ఒక బొట్టు ఉంటుంది, అది నాలుకతో అనుకుంటే అది రుచా పచా, అదేం సుఖం ఉంది. అట్లాంటిదే ఈ విషయాలతో ఇంద్రియములతో అనుభవించేటువంటి సుఖము ఇది సంసారం అనేది పుట్టుక సావడం అనే సంసారం అనేటువంటి సముద్రంలో పడవేస్తుంది ఈ ఇచ్చ చేత, భ్రాంతి చేత అని సదానంద యోగి చెప్పాడు. అదే వేమన గారు పరమసుఖాన్ని పొందలేక అల్పసుఖముల చేత నరుడు జీవించి బహుళ దుఃఖములను బాధపడును. తను పుట్టినప్పుడు అన్ని సుఖ దుఃఖములు అన్నీ వచ్చాయి. అయ్యే బహుళ దుఃఖములు, ఒకటి కాదు. గొప్పదైన దుఃఖం సావు అనేదాన్ని, ఆ సావు తప్పించుకునే మార్గమే పరమసుఖము అని, అదే శాశ్వత సౌఖ్యమైనటువంటి పరిపూర్ణ స్థితి అని చెప్పాడు ఇక్కడ వేమన గారు.